హాయ్ వీవర్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మార్నింగ్ లేవగానే జ్యూస్ తాగాలనిపించింది నాకు, అందుకే జ్యూస్ చేద్దాం అనుకున్నా. ఇది ఏంటంటే బీట్రూట్ జ్యూస్. అందుకు కావలసినవి బీట్రూటు, క్యారెట్, ఖర్జూరము, ఎండు ద్రాక్ష, బెల్లము, పాలు, ఇంకా కిస్మిస్, బాదం, డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని బీట్రూట్, క్యారెట్, నానబెట్టిన ఖర్జూరం, ఎండు ద్రాక్ష, బెల్లం, బాదం, బాదం పౌడరు, పుదీనా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ ప్యూరీని వడగట్టాలి. ఆ మిశ్రమంలో పాలు పోసి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో tasty and healthy beetroot juice ready. Ready చేద్దామా? నేను చేసేస్తా. ఇది చాలా హెల్తీగా ఉంటుంది. మిశ్రమాన్ని వడగట్టేసి పాలు పోసి కలుపుకోవాలి, అంతే. ఎంతో tasty and healthy beetroot juice ready. తాగడానికి రెడీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. వహ్వా తాజ్ లాగా వహ్వా జ్యూస్ అనాలి, అంత టేస్టీగా ఉంటుంది తెలుసా. ఇది తాగడం వల్ల, బెల్లం వేయడం వల్ల ఐరన్, కాల్షియం బాగా వస్తుంది మనకు. బ్లడ్ ఎక్కువ కావాలనుకుంటే ఇది తాగొచ్చు. నాకు బ్లడ్ తక్కువ ఉంది కాబట్టి ఇది తాగుతుంటా అప్పుడప్పుడు. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళంతా ఇది తాగండి, ఖచ్చితంగా బ్లడ్ పెరుగుతుంది బాగా. హెల్తీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిది ఇది. ఫ్రెండ్స్, మీకు ఈ జ్యూస్ నచ్చితే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నేను ఇది డెకరేషన్ చేశాను. నాకు ఇలా చేయడం చాలా ఇష్టం అండి. వెజిటేబుల్స్ దొరకగానే ఇలా చేసేస్తా అంట. మీకు నచ్చిందా? అన్నీ ట్రై చేస్తుంటా నేను. ఫ్రెండ్స్, ఈ జ్యూస్ ఎలా ఉందో, డెకరేషన్ ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.
ట్రై చేయండి.